ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అరవపల్లి ప్లే గ్రౌండ్ నందు ఈరోజు నిర్వహించిన మ్యూజికల్ చైర్స్ చిన్నపిల్లలు, చిన్న బాయ్స్, అలాగే మహిళలు అందరూ వచ్చి చాలా ఉత్సాహంగా పాల్గొని విజేతలుగా నిలిచారు. సో విజేతలుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసులు మూడు గ్రూపులకు ఇవ్వడం జరిగింది. చిన్నపిల్లలు, బాయ్స్కి, అలాగే మహిళలకి చాలా చక్కగా కండక్ట్ చేయడం జరిగింది శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కలిసి. అలాగే అబ్బాయిలు కూడా మేమెక్కడా తక్కువేం కాదని పోటీ పడి కూడా ఆడారు. సో చిన్నపిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొనడం అనేది చాలా సంతోషమైన విషయం. అలాగే స్వామివారి దయా కృప ప్రతి ఒక్కరికి ఉండాలని, అలాగే 29వ వార్షికోత్సవ సందర్భంగా ఈ కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసిన కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పెద్ద సంఖ్యలో మహిళలు కూడా వచ్చి పాల్గొనడం అనేది చాలా సంతోషమైన విషయం. ఇలాగే ప్రతి సంవత్సరం ఇలాగే అద్భుతంగా కండక్ట్ చేసి గ్రామస్తులు ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలని ఆ వినాయక స్వామిని నేను కోరుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, చిన్నపిల్లల్లో మన చిన్నతనంలో కూడా ఇలాంటి గేమ్స్ ఆడేవాళ్ళం. సో ఇలాంటి పాత గేమ్స్ ఎప్పుడైనా చాలా బాగుంటాయి. సో ఈ మ్యూజికల్ చైర్స్ అనేది ఎప్పుడూ చాలా బాగుంటుంది. అలాగే మహిళలు కూడా చూస్తున్నాం, చాలా పెద్ద సంఖ్యలోనే వచ్చి పాల్గొన్నారు. ప్రతి గేమ్లో ప్రతి చిన్నపిల్లలకు కానీ, మహిళలకు కానీ, అలాగే బాయ్స్ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే మూడు ప్రైజులు ఇవ్వడం జరిగింది. అలాగే గెలుపొందిన వారందరికీ ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ కూడా. ఇంకొక విషయం ఏంటంటే, చిన్నపిల్లలకి ఇలాంటి గేమ్స్ పెట్టడం వల్ల వాళ్ళలో తెలియని ఏదో కొత్త ఆనందం, చాలా సంతోషంగా గడిపారు. అలాగే మనకి ఇలాంటి గేమ్స్ కూడా ప్రతి సంవత్సరం కండక్ట్ చేసి మహిళలందరూ ఇలాగే వచ్చి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని, అలాగే స్వామివారి దయ కూడా ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మున్ముందు ఇంకా మంచి గేమ్స్ కూడా కమిటీ సభ్యులు ఏర్పాటు చేయాలని, వచ్చిన ప్రతి ఒక్క మహిళామణులకి, అందరికీ, చిన్నపిల్లలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ, అరవపల్లి ప్లే గ్రౌండ్, Nandalur, Annamayya జిల్లా. Thank you.